దేవుని వాక్యానికి ఆయన పరిపూర్ణముగా విధేయత చూపుతాడట. That's true. ఎవరు ఏం చెప్పినా దేవుని వాక్యం ఏం చెప్తుందో దానికి విధేయత. మనం ఏం చేస్తాము? వాక్యం తప్ప అన్నిటికీ విధేయత చూపుతాం. అలాగంటే మీకు బాధేస్తుందా? ఇది వాస్తవం. It's true, it's true in my case. నా విషయంలో కూడా అంతే. యూకే వీసా కొరకు నేను అప్లై చేసిన, అక్కడ కాన్ఫరెన్స్ ఉంటే వెళ్ళాల్సింది. నేను వెళ్ళిండల్లా ఈరోజు, నిన్న ఈరోజు మీ ఊరు మిస్ కావాలి నాకు. సరే, అప్లై చేసినాం హైదరాబాద్లోనే విఎఫ్ఎస్ సెంటర్కి. వెబ్సైట్లో చూసి అప్లై చేసేటప్పుడు ఏం చెప్పినారంటే 15 రోజుల్లో వీసా అప్లికేషన్ ప్రాసెస్ అవుతుంది అన్న. నేను అప్లై చేసేటప్పటికి నేను వెళ్ళాల్సింది 16, 16కి 15 రోజులు అంటే ఆగస్టులోనే కదా. ఆగస్టులోనే అప్లై చేస్తే ఖచ్చితంగా సెప్టెంబర్ ఫస్ట్ వీక్ వస్తుంది అనుకొని అప్లై చేసిన, వేలు వేలు పెట్టి అప్లికేషన్ ఫీ. అక్కడికి వెళ్ళిన తర్వాత వీసా విఎఫ్ఎస్ సెంటర్లో కౌంటర్లు ఉంటారు కదా, కుర్రోళ్ళు, అమ్మాయిలు, అబ్బాయిలు, వాళ్ళు చాలా స్మార్ట్గా జవాబులు చెప్తారు. రోజు చెప్పి చెప్పి అలవాటు ఏంటది అనుకో. అందుకే ఏమన్నారంటే వీసా ప్రాసెస్ చేయటానికి 8 to 10 weeks, 8 నుండి 10 వారాలు అవుతుంది అని అన్నారు. ఆ రోజు నేను చదువుకున్న వాక్యం ఏంటంటే, నీవు కన్నీరు విడుచు చూసితిని, నీ ప్రార్థన నేను ఆలకించున్నాను, నీవు క్షేమముగా వెళ్ళము. నేను అనుకున్నా, క్యాజువల్గా అనుకున్నా, ఆ వీసా ఏముంది, ఎన్నో 60 దేశాలు తిరిగి వచ్చినాం, ఇది ఏంటో ఒక లెక్కన వెళ్తున్నా వస్తున్నా, ఎందుకబ్బా ఈ వాక్యం వచ్చింది, ఎందుకు ఈ వాక్యము, ఎందుకు ఈ వాక్యము, ఏముంది అని వెళ్ళకమునుపు అనుకున్నా. వెళ్ళిన తర్వాత వాళ్ళు అటు చెప్తే కరెక్ట్ వాక్యం గుర్తొచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా, వాక్యం నమ్మాలా, వాళ్ళు చెప్పింది నమ్మాలా? చెప్పరేంటి? నాలాంటి భక్తిహీనులు ఇక్కడ ఎవరు లేరు అనుకుంటా కదా, అంత భక్తులే. వాక్యం నమ్మే భక్తసింగ్ గారి తర్వాత మీరే అనుకుంటా, సరేనా? సరే, వాక్యం నమ్మి ఆ పర్వాలేదు వస్తారని, లేకపోతే లేదు, కాన్ఫరెన్స్ మిస్ అయినా పర్లేదు అని నమ్మినా అప్లికేషన్ ఇచ్చినా కూర్చున్నా. బయోమెట్రిక్ పిలుస్తారు, అంటే చేతులు ఇవన్నీ తీస్తారు కదా, బయోమెట్రిక్ పిలుస్తారు. అక్కడ కూర్చునున్నా. మనం ఒక్కళ్ళే కూర్చున్నా కూడా అమ్మలక్కలు ఉంటారు కదా పక్కన, వాళ్ళు మాటలు కలుపుతారు. వాళ్ళు కలిపి ఏం చేసినారంటే, sir where are you going to, ఎక్కడికి వెళ్తున్నారు అని. నేను చెప్పాను ఇట్లా లండన్ వెళ్తున్నాను అని. వీసా ఎంతకాలం అవుతుందని మీకు చెప్పినారంటే 8 వారాల నుండి 10 వారాలు అవుతుందని చెప్పినారు. 8 నుండి 10 వారాలు నిజంగా జరిగితే నాకు వెళ్ళే అవకాశం లేదు.
కానీ దేవుని వాక్యము నమ్మినాము గనక కన్నీరు విడుచు చూసి నీ ప్రార్థన ఆలకించి నువ్వు క్షేమముగా వెళ్ళమంటే ప్రభు ఇస్తాడు. అలాంటివి ఎన్నో అసాధ్యాలు సుసాధ్యాలు దేవుడు చేసినాడు గతంలో, చేయగలడు కూడా ఇప్పుడు అని నమ్మినా ఇచ్చేసిన. నాకు అన్ని రిసీట్ కూడా ఇచ్చినాడు. పాస్పోర్ట్ తీసుకున్నట్లు, అప్లికేషన్ తీసుకున్నట్లు అన్ని రిసీట్ ఇచ్చినాడు. బయోమెట్రిక్ దగ్గరికి వెళ్ళి ఫోటో తీసుకొని ఏళ్ళ ముద్దలు వేసేసి బయటపడాల. ఆ బయటపడేటప్పుడు జరిగిన స్టోరీ ఇది. ఈ పక్కన అమలక్కలు ఉంటారు కదా, వాళ్ళు అన్నారు, అంటే మీకు ఎప్పుడు వస్తుంది, ఎప్పుడు వెళ్తారంటే నాకు కూడా 8 వారాలు, 8 వారాలకు రాదు సార్, మా పక్కన వాళ్ళు అప్లై చేసినారు, 3 నెలలు అయింది, ఇప్పటికి ఈమెయిల్ వచ్చింది, ఇంకా నెల తీసుకుంటుందని, 8 వారాల్లో అస్సలు రాదు, 3 నెలలు అయింది అన్న. ఇప్పుడు నేను ఏం మాట నమ్మాలా, ప్రభు మాట నమ్మాలా, వాళ్ళు చెప్పింది నమ్మాలా? నాకు లోపట ఏమైందంటే, ఇది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్ కదా వీళ్ళు చెప్పేది. వెబ్సైట్లో రాసింది 15 రోజులు, ఆయన చెప్పింది 8 వారాలు, వీళ్ళు చెప్పేది ప్రాక్టికల్ ఎగ్జాంపుల్. ఇంక నేను వెళ్ళి ఆయనతో అన్నాను, 3 నెలలు తీసుకుంటుందంటే we are not, మాకు తెలియదు సార్ ఎంత అవుతుందో, బట్ 8 వారాలు అంటే దాదాపు 2 నెలలు ఖచ్చితంగా అవుతుంది అని అన్నాడు. ఇప్పుడు వాక్యం ఒకవైపు గుర్తొస్తుంది, నువ్వు కన్నీళ్ళు విడిచి చూసి నువ్వు క్షేమంగా వెళ్ళేమో అని. ఇంకోవైపు ఏం గుర్తొస్తుంది? వాళ్ళు చెప్పే డేట్లన్నీ గుర్తొస్తుంది. ఏది నమ్మాలా? మీరైతే ఏది నమ్ముతారు చెప్పండి? వెరీ గుడ్, మీరు అందుకే మీరు భక్తులు. నేనేమి నమ్మినానో తెలుసు, ఎందుకంటే నేను మళ్ళీ నెక్స్ట్ వీక్ యూఎస్కి వెళ్ళాలా, అందుకని పాస్పోర్ట్ నా దగ్గర ఉంటేనే మంచిది కదా, వస్తే రాని లేకపోతే లేదు ఏం చేస్తావని నేను అన్నాను. నా అప్లికేషన్ క్యాన్సిల్ చేయండి అన్న. అప్పటికే కొన్ని వేలు కట్టేసాం. హరీష్ అన్నాడు, అవునా అన్నారు. అవును అన్న. అంతలాగా వాళ్ళు అంత తొందరగా చేయరు కదా, వాళ్ళని పిలిచి వీళ్ళని పిలిచి ఒక పెద్ద సీన్ క్రియేట్ చేస్తారు. ఆఫీసర్ని పిలిచి ఆయన పిలిచి ఈయన పిలిచి అన్నీ మాట్లాడుతూ ఉండి అన్నీ మాట్లాడాడు. 8 నెలలు అయితే నాకు వద్దు, ఎందుకంటే నేను యూఎస్కి వెళ్ళే ప్రోగ్రామ్ కూడా డ్రాప్ అయిపోతుంది, నాకు పాస్పోర్ట్ ఇచ్చేయండి అన్నాడు. అంటే ఆయన ఆలోచించి చెప్పినాడు, మా దగ్గర ఇంకొక ఆప్షన్ ఉంది. ఏంటి ఆప్షన్ అంటే, మీరు అప్లై చేశారు కదా, పాస్పోర్ట్ మీరు తీసుకెళ్ళొచ్చు, 5,000 డబ్బులు కట్టాలి. మీ వీసా అప్రూవ్ అయితే మళ్ళీ మీరు పాస్పోర్ట్ వచ్చి సబ్మిట్ చేయొచ్చు, నెల రోజులు టైం ఉంటుంది, అప్పుడు మీకు పాస్పోర్ట్ వస్తుంది. Is this option okay for you? నాకు ఎలాగుందంటే అది చాలా బాగుంది, 5,000 పోయినా పర్వాలేదు పాస్పోర్ట్ నా దగ్గర ఉంటుందని. అర్థమైంది కదా? కానీ 5,000 కూడా ఎందుకు పోగొట్టుకోవాలో దేవుని వాక్యం నమ్మితే? లోపట అదొకటి. దేవుని వాక్యము మనుషులు చెప్పేది ఇవన్నీ. చివరికి ఓడిపోయాను, 5,000 కట్టాను, పాస్పోర్ట్ తీసుకున్నాను, దేవుని వాక్యం నమ్మకుండా బయటకు వచ్చినాను. బాధ వేసింది, ఏం చేయాలా? ఏమనగా అంటే దేవుడు క్షమించేశారు. ఇలా చాలా క్షమించేసావు, ఇది ఒక్కటి క్షమించవేంటి?
నువ్వు చెప్తావే అంటే చెప్తాం, మరి నా దగ్గరికి వచ్చేటప్పటికి నాకు కష్టం అనిపిస్తుంది. నా దగ్గర ఉండాలి పాస్పోర్ట్ అనుకుంటాం. పాస్పోర్ట్ ఎలాగ వాళ్ళకి వదిలేసి మళ్ళీ నేను వెళ్ళే ట్రిప్ రిస్క్ పెట్టుకోలేను కదా. నేను తిరిగి యూనివర్సిటీకి వెళితే 2 వారాల్లోనండి నాకు మెయిల్ వచ్చింది, your visa has been approved, please submit your passport అని. ఆ మెయిల్ చదివిన తర్వాత రోజంతా కళ్ళు తిరిగినాయి. ప్రభువా, నేను ఎంత అదముడో నీ వాక్యం నమ్మలేదు, నీ వాక్యాన్ని విధేయత చూపించడానికి ఇష్టపడలేదు. 5,000 పోయినాయని బాధ కాదు, 5,000 పోయినా అది వేరే విషయము, టైం పోయింది వేరే విషయం, యూకేకి వెళ్ళలేకపోయినా వేరే విషయం, అవి ఆల్ డిఫరెంట్ థింగ్స్. అంటే వాక్యము నా దగ్గరికి వచ్చినప్పుడు విధేయత చూపించడానికి పక్కనోళ్ళు మాటలన్నీ విని మనం ఎలాగ ప్రభావితం అవుతామో. We listen to all the talks except the voice of God. I'm sorry to say that it's not we, it's me. మనము కాదు, నేను. అందరి మాటలు వింటాం, దేవుని మాట తప్ప. అదేమి ఏం నష్టం కాదు, ఏం ఓడిపోయి ఏం కాలేదు. బట్ ఒక్క దగ్గరకు వచ్చేటప్పటికే యూకే ట్రిప్ వెళ్ళలేదు, it's okay, ఇంకోసారి వెళ్తాం. యూఎస్ఏ ట్రిప్ వెళ్ళకపోతే ఇంకోసారి వెళ్తాం. అదే మనకేం పెళ్ళి పేరెంటల్కి వెళ్ళేది లేకపోతే ఉద్యోగం అది ఇది కాదు కదా. బట్ దేవుని వాక్యానికి ఆ రోజు దేవుడు నాతో మాట్లాడిన వాక్యానికి విధేయత చూపించి రిస్క్ తీసుకొని, ఓకే దేవుడు నాతో మాట్లాడినాడు, వస్తారని లేకపోతే లేదు ఇక్కడ పెట్టేస్తున్నా పాస్పోర్ట్ అని పెట్టేసి వచ్చింటే ఎలాగుండేది? అంటే నా దగ్గర డబ్బులు ఉన్నాయి కనుక, పాస్పోర్ట్ నా దగ్గర ఉంటే మంచిది కనుక, ఆప్షన్స్ నా దగ్గర ఉన్నాయి కదా, అందుకనే I decline to obey to the word of God. దేవుని వాక్యానికి విధేయత చూపించడానికి ఇష్టపడలేదు. భక్త్ సింగ్ గారి విషయంలో నో మ్యాటర్ ఏం జరిగినా పర్వాలేదు, he submits to the word of God to the core. దేవుని వాక్యం ఏం చెప్తే అది. పరిస్థితి మనలాంటి వాళ్ళు పోయి 1,00,000 చెప్పినా ఆయనకేం చెవులకు కూడా పడదు. అటు బ్రదర్ ఇటు బ్రదర్, వాళ్ళ బ్రదర్ వీళ్ళు బ్రదర్, అక్కడొద్దు బ్రదర్ ఇక్కడొద్దు brother, no brother rice brother. అసలు చెప్పేవాళ్ళు ఎవరు లేరు, ధైర్యం చేసేవాళ్ళు ఎవరన్నా మనలాంటి వాళ్ళు ధైర్యం చేసి అటు ఇటు మెంటల్ వాళ్ళు పోయి చెప్తుంటారు కదా, ఆయనకి ఏం పడదు. Whatever God speaks that's final. మనకి నాకు whatever people speak that's final. అందుకే మనం ఇట్లుండిపోయాం, అందుకే వాళ్ళు అలాగ అట్లున్నారు. ఇప్పుడు మనం బల్ల ఎలాగ పాలు పొందాలా? నీవు అంతరంగములో సత్యము కోరుచున్నావు. God's is truth. Truth means word of God. ఆ దేవుని వాక్యానికి విధేయత చూపించకుండా రోజులు, వారాలు, నెలలు, సంవత్సరాలు ఎన్ని గడిచిపోయినాయో లెక్కే లేదు. God can never do his miracles through a disobedient believer. అవిధేయుడైన వ్యక్తి ద్వారా దేవుడు ఏ పని చేయలేడు. దేవుడు విధేయుడైన వ్యక్తి ద్వారా పనిచేయటానికి ఎంతైనా ముందుకు వస్తాడు.